అందరికీ నమస్కారం అండి. Welcome to Sasi media. ప్రస్తుతం మనం ప్రకాశం బ్యారేజ్ వద్ద అయితే ఉన్నాం. బ్యారేజ్ వద్ద వచ్చి గుద్దుకున్నటువంటి మొత్తం ఐదు బోట్లు ఏవైతే ఉన్నాయో అందులో మూడో బోటు వెలికితీత కార్యక్రమం అనేది ఈరోజు జరుగుతూ ఉంది. ప్రస్తుతానికి చూడొచ్చు, sea line scuba diving team వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఈ బోటు ఉన్నటువంటి ప్రాంతాన్ని మొత్తాన్ని కూడా మార్కింగ్ చేసినట్లుగా కనిపిస్తుంది. ఇక్కడ ఈ మార్కింగ్ ప్రక్రియ అయితే కంప్లీట్ అయింది. సో ఆపరేషన్ హెచ్ బ్లాక్ ఏదైతే కావిడి, మన పల్లెటూరులో కావిడి వేసుకుంటారు తెలుసు కదండి, ఇలా భుజం మీద కావిడేసుకుని బిందెలు మోసుకెళ్ళడం ఇలాంటివి చూస్తూ ఉంటారు కదా, సేమ్ అదే పద్ధతి అంటే యాక్చువల్గా మనం హెచ్ బ్లాక్ అనే ఆపరేషన్ అనే వీళ్ళు చెప్తున్నారు, కానీ తెలుగులో అయితే కావిడి పద్ధతిలో బయటికి తీసుకెళ్తున్నారు. ఇటు పడవ అటు పడవ ఉండి ఈ మధ్యలో పెట్టుకుని ఈ బోటుని తీసుకెళ్ళడం, దీన్ని కావిడి పద్ధతి అని అంటారంట. సో మీరు చూడొచ్చు బోటు యొక్క మార్కింగ్ అనేది వాటర్ బాటిల్స్ తోటి. సో బోటు ఎక్కడి నుంచి ఎక్కడికి ఉందనేది చూడొచ్చు. బోటు ముందు భాగం ఆ ఇటు సైడ్ ఉంది, ఇటు ఇటు చివర చూడొచ్చు, ఇట్లా ట్రయాంగిల్ షేప్లో అక్కడ. సో అక్కడ నుంచి బోట్ అనేది ఇటు చివరి వరకు అయితే ఉంది. So sea line scuba diving team వాళ్ళు అయితే మార్కింగ్ పూర్తి చేశారు. సో ప్రస్తుతానికి ఈరోజు వర్క్ ఇంకా ముందుకు వెళ్తుందా లేదంటే ఈ రోజుకి క్లోజ్ చేసి రేపు మార్నింగ్ ఈ పనులు ప్రారంభిస్తారనేది ఒకసారి ఇంజనీర్లు అయితే అడిగి తెలుసుకుందాం. మార్కింగ్ అయితే కంప్లీట్గా పూర్తి అయిపోయిందండి. బోటు ఉన్నటువంటి ప్లేస్ ఏదైతే ఉందో చూడొచ్చు మీరు, ఈ వాటర్ బాటిల్స్ తోటి మార్క్ చేసినటువంటి అంత ప్రాంతంలోనూ బోట్ అనేది ఉంది. హెచ్ బ్లాక్ ఆపరేషన్ అనేది ఏదైతే ఉందో ఆ హెచ్ బ్లాక్ ఆపరేషన్ అనేది ఈసారి గుంటూరు జిల్లా వైపు ఆ బోట్స్ని నిలిపైతే ఆ తీయడం జరుగుతుంది. ఎందుకంటే ఈ బోటుని ఇటు భవానీ ఐలాండ్ ప్రాంతం ఏదైతే ఉందో అటువైపుగా పెట్టి చేయడానికి యాక్చువల్గా ఇక్కడ స్లూయిజ్ గేట్లకు ఉన్నటువంటి ఈ గోడ ఏదైతే ఉందో ఇది అడ్డుగా ఉంటుందండి. అది తీసేటప్పుడు దీనికి ఉన్నటువంటి రాడ్లు దానికి తగిలి ఏదైనా డ్యామేజ్ జరగవచ్చు. కాబట్టి ఈ బోటు ఈ పొజిషన్లో ఉండి మేము బయటికి తీస్తామని అయితే ఆ సంస్థ ప్రతినిధులు చెప్తూ ఉన్నారు. ఒకసారి మనం ఆ సంస్థ ప్రతినిధులను కలిసి ఆ తర్వాత ఈ ఈ ఆపరేషన్ అనేది ఎంతవరకు వచ్చింది, ఈ ఆపరేషన్ ఈరోజు ఈ టైంకి క్లోజ్ చేస్తున్నారా లేదంటే కొనసాగిస్తారా అనే విషయాలు కూడా అడిగి తెలుసుకుందాం. ప్రస్తుతానికైతే లంగరేసినటువంటి బోట్స్ ఏవైతే ఉన్నాయో ఈ ఆపరేషన్ హెచ్ బ్లాక్లో ఉన్నటువంటి బోట్స్ దర దుర్గా ఘాట్లు అయితే లంగరేశారు. మరి త్వరలో దసరా శరన్నవరాత్రి ఉత్సవాలు ప్రారంభం అవబోతున్నటువంటి తరుణంలో మరి దుర్గా ఘాట్లు అయితే పూజా కార్యక్రమాలు ఇవన్నీ కూడా స్టార్ట్ అవబోతున్నాయి. మనం ఇప్పుడు దుర్గా ఘాట్ వద్దకు వెళ్ళి ఇక్కడ ఎవరైతే ఉన్నారో బెకెమ్ ఇన్ఫ్రా ప్రాజెక్టుకు సంబంధించినటువంటి ఇంజనీర్లు వాళ్ళని ఒకసారి అడిగి ఈ ఆపరేషన్ ఈరోజు క్లోజ్ చేశారా లేదంటే ఈరోజు ఇంకా స్టార్ట్ చేసి ఈరోజు నైట్కి ఎట్టి పరిస్థితుల్లో ఇది కంప్లీట్ చేస్తారనే విషయాలను కూడా ఒకసారి అడిగి తెలుసుకుందాం. నెక్స్ట్ దుర్గా ఘాట్ వైపు నుంచి మనం ఒకసారి అయితే వీడియోని తీద్దామండి. మనకి బెకెమ్ సంస్థకు సంబంధించినటువంటి ప్రతినిధులు అయితే ఇక్కడ ఉన్నారు సార్. మరి అబ్బుల్ గారు కావచ్చు లేదంటే స్కూబా డైవింగ్ టీం వాళ్ళు కావచ్చు, ఎవరైనా ఉన్నా కానీ వాళ్ళందరూ కూడా Bekem infra projects private limited ఎవరైతే ఉన్నారో వారి అండర్లోనే పనిచేస్తున్నారని చెప్పారు. సో ప్రస్తుతానికి ఈ మూడో బోటుకు సంబంధించినటువంటి ప్రోగ్రెస్ ఎంతవరకు వచ్చింది అనేది సార్ని అడిగి తెలుసుకుందాం. నమస్తే అండి సార్, ఇప్పుడు మరి మూడో బోటు వెలికితీత కార్యక్రమం అనేది ఎంతవరకు వచ్చింది సార్?
మూడో బోట్ అంటే అది పొజిషన్ చేసి టిల్ట్ చేసి పెట్టుకున్నాం. ఇప్పుడు టైం సరిపోదు కాబట్టి ఎర్లీ మార్నింగ్ ప్లాన్ చేసి బయటికి రిమూవ్ చేయాలనేది
ఓకే సార్, ఇక్కడ ఈ మూడో బోటు తోటి ఇక్కడ ఆపరేషన్ అంతా క్లియర్ అయినట్టేనా సార్? అది ఓకే.
కంప్లీట్ అయినట్లే. నాలుగో బోట్ ఉందన్నారు, మొత్తం సర్వే చేసాం, మాకు ఎక్కడ ఐడెంటిఫై అవ్వలేదు అది. నాలుగో బోటు లేదు. ఈ ఈ బోట్ తీసిన తర్వాత మరి ఒకసారి అండర్ వాటర్ వెళ్ళి వీడియో తీసుకొని ఒకసారి ఐడెంటిఫై చేయాలని.
సో అంటే మొదటి బోటు నుంచి యాక్చువల్గా మీరు ఫస్ట్లో మూడు ప్లాన్లు కొంచెంగా ఫెయిల్ అయినటువంటి తరుణంలో ఈ నాలుగో ప్లాన్ ఎప్పుడు స్టార్ట్ చేశారు సార్?
ఫస్ట్ మూడో ప్లాన్, ఫస్ట్ ప్లాన్ ఫెయిల్ అనడం రీజన్ కాదు అది. అప్పుడు పొజిషన్ అది ఫ్లడ్ వస్తుంది కాబట్టి వేరే ఆప్షన్ లేక బ్రిడ్జి మీద ట్రై చేయాలని చూసాం. బ్రిడ్జి మీద ఉంటే కెపాసిటీ, బ్రిడ్జి కెపాసిటీ కూడా సరిపోదు. దాన్ని విరమించుకొని second option under water cutting. Under water cutting మనం అయినా అది లేట్ అవుతుందని చెప్పేసి ఫ్లడ్ తగ్గంగానే పుల్లింగ్ చేయడం స్టార్ట్ చేసాం.
సో ఈ ఆపరేషన్ హెచ్ బ్లాక్ అనేది విజయవంతమైంది సార్ ఇది?
హెచ్ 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 బ్లాక్ కాదు, హెచ్ ప్లేన్ సక్సెస్ అయ్యాం దాంతో. రెండు బోట్లు తీసుకెళ్ళి ఒడ్డున పెట్టాం. థర్డ్ బోట్ కూడా రేపు మార్నింగ్ మూవ్ చేస్తాం,
ఓకే. సో రేపటిదైతే మొత్తం కంప్లీట్ అవుతుంది సార్ అయితే.
కంప్లీట్ అయిపోయింది.
సార్ ఇప్పుడు ప్రకాశం బ్యారేజ్కి ఎటువంటి డ్యామేజ్ అవ్వడం కానీ, ప్రకాశం బ్యారేజ్ భవిష్యత్తులో కానీ ఎటువంటి ఇబ్బందులు అయితే దీనివల్ల లేవు కదా సార్ మీరు?
బోట్స్ వల్ల ఏం ప్రాబ్లం లేదు. ఇప్పుడు వచ్చిన బోట్లు ఏవైతే ఉన్నాయో దానివల్ల ఏం డ్యామేజ్ ఏం జరగలేదు, ప్రాబ్లం ఏం లేదు.
ఓకే, thank you అండి. సో మీరు విన్నారు కదండి, బెకమ్ ఇన్ఫ్రా ప్రాజెక్ట్స్ ప్రైవేట్ లిమిటెడ్కి సంబంధించినటువంటి ఇంజనీర్ గారు చెప్పింది. ఆయన చెప్తుంది ఏంటంటే ఇక్కడ టోటల్గా జరిగినటువంటి ఆపరేషన్ మొత్తం కూడా ప్రభుత్వం తరపున Beckem infra projects engineering limited వాళ్ళే నిర్వహించారు. సో స్కూబా డైవింగ్ టీం ఎవరైతే ఉన్నారో, sea line scuba diving team Vizag నుంచి వచ్చిన వాళ్ళు, అలానే అబ్బుల్ గారి టీం ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా మొత్తం కూడా వీళ్ళ అండర్లో పనిచేయటమేను. సో ప్రస్తుతానికైతే ఈరోజు వా బోటు ప్రదేశం లేదంటే దాని పొజిషన్ మొత్తం కూడా మార్కింగ్ చేసి పెట్టుకున్నామండి. ఆ సమయభావం వల్ల అంటే టైం అయిపోయింది, రాత్రిపూట అవుతుంది కాబట్టి ఈరోజు ఆపరేషన్ అనేది ప్రస్తుతానికైతే ఆపేసాం. రేపు మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ పనులు స్టార్ట్ చేసి రేపటితోటి అయితే ఈ ఆపరేషన్ మొత్తాన్ని కంప్లీట్ చేస్తామండి. యాక్చువల్గా ఐదు బోట్లు వస్తే ఒక బోటు కొట్టుకుపోయింది, నాలుగు ఇక్కడ ఉన్నాయి అన్నారు. సో మేము ఇక్కడ ప్రస్తుతం అయితే మూడు బోట్లు మాత్రమే ఐడెంటిఫై చేసాము. నాలుగో బోట్ అయితే మా సెర్చింగ్లో అండర్ వాటర్లో సెర్చ్ చేసినప్పటికీ ఎక్కడా కూడా కనిపించలేదు. సో రేపు ఈ బోటు మొత్తాన్ని తొలగించిన తర్వాత మరొకసారి అండర్ వాటర్ వీడియో తీసి బోట్ ఏదైనా ఉందేమో చెప్పేసి ఒకసారి ఐడెంటిఫై చేస్తామండి. సో ఆ బోటు కనుక కనిపి కనిపించకపోతే ఇక్కడ ఈ ఆపరేషన్ మొత్తం రేపటితో క్లోజ్ అవుతుందండి విజయవంతంగా. మళ్ళీ వారు చెప్పిన విషయం ఏంటంటే ఈ బోట్స్ క్రాష్ అవ్వడం వల్ల ఇక్కడ ఏదైతే ప్రకాశం బ్యారేజీకి ఈ కౌంటర్ వెయిట్లు ఢీకొట్టినాయో వాటి వల్ల బ్యారేజీకి భవిష్యత్తులో ఎటువంటి ఇబ్బంది లేదండి. పునాదులు కావచ్చు, లేదంటే గేట్లు కావచ్చు, అలానే పిల్లర్స్ ఏవైతే ఉన్నాయో బ్యారేజ్ అవి కానీ ఏది కూడా ఎటువంటి డ్యామేజీ లేదండి, అంతా సవ్యంగానే ఉంది. బోట్లు కూడా మేము చాలా జాగ్రత్తగా బయటకు తీసామని అయితే ఆయన చెప్పారు. సో కౌంటర్ వెయిట్లు మాత్రమే దెబ్బతినడం, ఆ కౌంటర్ వెయిట్ల ప్లేసులో అత్యాధునికంగా ఐరన్ కౌంటర్ వెయిట్లు, వాటిలో ఆ ఐరన్ స్క్రాప్ అలానే కాంక్రీట్ మిక్సింగ్ రెండు వేసి కూడా వాటిని ఇంతకు ముందు ఉన్నటువంటి కౌంటర్ వెయిట్ ఏదైతే ఉందో దాదాపు పదిహేడు టన్నుల వెయిట్ ఉన్నటువంటిది దాంతో మ్యాచ్ అయితే చేసామండి. ప్రస్తుతానికి డెబ్బయో నెంబరు, అరవై తొమ్మిది, అలానే అరవై ఏడు, ఇలా మూడు కౌ మూడు చోట్ల మూడు కౌంటర్ వెయిట్లు అయితే అమర్చారు. సో రేపటితో ఈ బోటును కనుక ఇక్కడ తీసేసినట్లయితే ఇక్కడైతే ఆపరేషన్ అనేది మొత్తం సక్సెస్ఫుల్ అవుతుందని అయితే వాళ్ళు చెప్పారు. సో ప్రకాశం బ్యారేజ్ దగ్గర ఈ బోట్ల రెస్క్యూ ఆపరేషన్ అని అయితే రేపు పదకొండవ రోజు కంప్లీట్ అవుతుందని ఆశిస్తున్నాం సార్. Thank you. గారి బృందం అయితే ప్రజెంట్ ఇక్కడ ఉంది. వీళ్ళు ఆ బోట్ని అయితే పొజిషన్లో పెట్టేసామండి. రేపు మార్నింగ్ ఆ బోటుకి ఎటువంటి అన్న ఇబ్బంది ఉంటుందా లేదంటే బోటు ఓకేనా అని మొత్తం అనేది కూడా చూసిన తర్వాతే మేము వెళ్తామండి అని అయితే వాళ్ళు చెప్పడం జరిగింది. బోట్ పొజిషన్ మీరు చూశారు కదా, ఈ ప్రొక్లైనర్ టూ హండ్రెడ్ అంటా సార్, ఇది ప్రొక్లైనర్. సో దీంతో ఐరన్ రోపులతోటి బోట్ని అయితే ఒక పొజిషన్లో పెట్టారు హెచ్ బ్లాక్ ఆపరేషన్ కోసం. కావిడి కావిడి పద్ధతి అని అంటున్నారు. సో ఆ పద్ధతిలో అయితే ఈ బోటుని ఒక పొజిషన్లో పెట్టేయడం జరిగింది. దానికి సంబంధించి రేపు మార్నింగ్ తొమ్మిది గంటలకు అంటున్నారు, ఎర్లీ మార్నింగ్ స్టార్ట్ చేస్తాం అంటున్నారు. సో మూడు టీములు కూడా బోటు అనేది సురక్షితంగా ఏదైతే ఉందో ఇక్కడ నుంచి ఈ ప్రాంతానికి ఎగువగా ఉన్నటువంటి పున్నమి ఘాట్ పక్కా ప్రాంతానికి అక్కడ తీసుకెళ్ళి వదిలేసిన తర్వాత ఈ ఆపరేషన్ కంప్లీట్ అవుతుంది అంటున్నారు. సో అక్కడ వదిలేసినటువంటి మూడు బోట్లు ఏవైతే ఉంటాయో వాటిని ఏం చేయాలనేది తర్వాత ఆలోచిస్తామని చెప్పి జలవనరుల శాఖ నిపుణులు చెప్తున్నారు. సో ఇక్కడ పనిచేసిన మొత్తాన్ని మీరు చూడొచ్చు, ఒక టీం వర్క్కి ఎలా పనిచేశారో. విశ్రాంత జలవనరుల శాఖ ఇంజనీర్లు, నీటిపారుదల నిపుణులు కన్నయ్య నాయుడు గారి నేతృత్వంలో, అలానే నిమ్మల రామానాయుడు గారు, అనిత గారు నిరంతర పర్యవేక్షణ చేయడం, చంద్రబాబు గారు ఎప్పటికప్పుడు అప్డేట్లు తెలుసుకోవడం, ఈ బెకమ్ ఇన్ఫ్రా ప్రాజెక్ట్స్ వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు పని మొత్తాన్ని సవ్యంగా కంప్లీట్ చేయడం, ఇవన్నీ చూసి యాక్చువల్గా ఒక టీం వర్క్గా చేపట్టే బ్యారేజ్కి ఎటువంటి డ్యామేజ్ లేకుండా మొత్తం కూడా ప్రాసెస్ అనేది కంప్లీట్ చేశారని అయితే తెలుస్తూ ఉంది. సో మీరు చూడొచ్చు, రాష్ట్రంలో అలజడులు సృష్టించడానికి లేదంటే ఆ రాష్ట్రంలో ఏదో ఒక ఇష్యూని అయితే రేపడానికి ప్రతిపక్షం అయితే ప్రయత్నిస్తుందని చెప్పేసి ఇప్పుడైతే వార్తలు వస్తున్నాయి. ఎందుకంటే ఈ ఫ్లడ్స్ వచ్చినప్పుడు అవి మ్యాన్ మేడ్ ఫ్లడ్స్ అని, చంద్రబాబు తప్పిదం వల్ల ఇవి వచ్చినాయి అని ఒక పక్క మాట్లాడుతూ, మరోపక్క బ్యారేజ్ వైపుకి వైసీపీకి చెందినటువంటి బోట్లని ప్రభుత్వం అయితే ఒక నిర్ధారణకు వచ్చింది కాబట్టి వైసీపీ బోట్లని అంటున్నాం. చాలామంది అడుగుతున్నారు ఇవి వైసీపీ బోట్లని మీకు తెలుసా అని. సో వాటికి వేసిన రంగులు లేదంటే దాని వెనకున్నటువంటి వ్యక్తులు, నడిపించిన వ్యక్తులు వీళ్ళందరినీ గమనించిన తర్వాత ఇవి వైసీపీ వాళ్ళే అని చెప్పి ప్రభుత్వం నిర్ధారణకు వచ్చిన తర్వాత మాత్రమే చెప్పడం జరుగుతుంది సార్. మరి ఇప్పుడైతే లేటెస్ట్గా తిరుమలలో, తిరుమల తిరుపతిలో ఒక లడ్డు ఏదైతే ఉందో ఆ లడ్డు తయారీలో వాడినటువంటి నెయ్యి ఏదైతే వినియోగిస్తారో అందులో జంతువులకు సంబంధించినటువంటి పదార్థాలు, ఫ్యాట్లు కలిసినాయి అని చెప్పేసి ఒక టెస్ట్ రిపోర్ట్ అయితే బయటకు వచ్చింది. స్వయాన చంద్రబాబు నాయుడు గారే జంతువులకు సంబంధించినటువంటి కొవ్వు ఇటువంటి పదార్థాలు తిరుమల తిరుపతి లడ్డూకి వాడేటటువంటి నెయ్యిలో చేసి కలిపారు. ఆ సరఫరా చేసినటువంటి కంపెనీలు ఏవైతే ఉన్నాయో వాటిని టీటీడీఈఓ ఎవరైతే ఉన్నారో ఆయన బ్లాక్ లిస్ట్లో జూలైలోనే పెట్టినట్టుగా కూడా బయటకు వార్తలు ఇప్పుడు ఈ రోజు వస్తూ ఉన్నాయి. సో దాని ఇక్కడ చూస్తున్నట్లయితే రాష్ట్రంలో అలజడులు సృష్టించే పరిస్థితులు ఇవన్నీ కూడా ఇట్లా ఇప్పుడైతే పరిస్థితి ఉంది. సో రేపటితైతే ప్రకాశం బ్యారేజ్ దగ్గర కొనసాగుతున్నటువంటి ఆపరేషన్ ఏదైతే ఉందో అది సక్సెస్ఫుల్గా విజయవంతం అవుతుందండి. Thank you so much.